ఆరోగ్యానికి హాని చేసే కెఫైన్ సంబంధిత పానీయాలు తాగుతున్నారా? లేదా ఆరోగ్యానికి మేలు చేసే ఇతర పానీయాలు తాగుతున్నారా? ఆరోగ్యానికి మేలు చేసే పానీయాల్లో herbal water, spice water juice ఉంటాయి. అయితే బూడిద గుమ్మడికాయ జ్యూస్ కూడా ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. అవును, రోజు ఉదయాన్నే బూడిద గుమ్మడికాయ రసం తాగటం వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయో తెలుసుకుందాం. బూడిద గుమ్మడికాయలో నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల శరీరంలో విష పదార్థాలను బయటికి తొలగించడానికి ఇది సహాయపడుతుంది. ఇది దాహాన్ని తీరుస్తుంది. బూడిద గుమ్మడికాయలో నీరు ఎక్కువగా ఉంటుంది కాబట్టి డీహైడ్రేషన్ కాకుండా ఉంటుంది. బూడిద గుమ్మడికాయ జ్యూస్ తాగటం వల్ల బీపీ నియంత్రణలో ఉంటుంది. పొటాషియం కారణంగా బీపీ కంట్రోల్లో ఉంటుంది. దీనివల్ల గుండె సంబంధిత సమస్యలు కూడా రావు. చర్మ సంరక్షణ, విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి కాబట్టి చర్మానికి రక్షణ అందుతుంది. జీర్ణ సమస్యలను దూరం చేస్తుంది. బూడిద గుమ్మడికాయ రసం తాగటం వల్ల జీర్ణ సంబంధిత సమస్యలు దూరం అవుతాయి. మలబద్ధకం దూరమై ప్రశాంతంగా ఉంటుంది. బరువు తగ్గటంలో సహాయపడుతుంది. బూడిద గుమ్మడికాయలో క్యాలరీలు తక్కువగా ఉంటాయి. ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఈ కారణంగా కడుపు నిండుగా ఉంటుంది. తక్కువగా తింటారు. బూడిద గుమ్మడికాయలతో ఎన్నో రకాల స్వీట్లు చేసుకోవచ్చు. బూడిద గుమ్మడికాయతో వడియాలు పెట్టుకుంటారు. చాలా రకాల కూరలు కూడా వండుకోవచ్చు. ఎన్నో రకాల ప్రయోజనాలు ఉన్నాయి బూడిద గుమ్మడికాయతో. బూడిద గుమ్మడికాయ ఎంతో హెల్త్ మంచిది. Please subscribe Kalyani Srinivas.